Heart to help charitable trust ఆధ్వర్యంలో ఒక పేద విద్యార్థినికి ఆర్థిక సహాయం అందించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Pravalika inter first year M P C గీతం కాలేజీలో చదువుతుంది. ఇరవై మూడు వేల రూపాయలు కాలేజీ ఫీజు మొదటి సంవత్సరానికి మనం కట్టబోతున్నాము. సో అందులో భాగంగానే ఈరోజు ఈ పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో ఈరోజు అందించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో దాత అయినటువంటి గంజి శివరామకృష్ణ గారు సో ఈ పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు ఈ కుటుంబానికి. సో మా ట్రస్ట్ తరపున అలాగే ఈ కుటుంబం తరపున గంజి శివరామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో శివరామకృష్ణ గారు కూడా ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ట్రస్ట్కి ప్రతి సంవత్సరం విద్యార్థులు అయితే కానీ అనాథాశ్రమాలకు అయితే కానీ అనేక రూపాల్లో వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి నిర్వహణంగా మనం హెల్ప్ చేస్తూ వస్తున్నారు. సో మేము కూడా అంతే బాధ్యతగా ఎవరికైతే సహాయం అవసరమో వాళ్ళకే ఎంచుకొని మేము సహాయాన్ని మేము అందిస్తూ వస్తున్నాము. సో అందులో భాగంగానే ఈరోజు ప్రవళికకు పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించబోతున్నాము. అయితే ప్రవళిక వాళ్ళ ఫాదర్ మదర్ లేరు. సో వాళ్ళ అమ్మమ్మ సుజాత గారే చూసుకుంటుంది ఇద్దరు పిల్లలకి. సో ఈమె ఒక టెంపుల్ దగ్గర పూలు అమ్ముకుంటూ అందులో వచ్చిన అమౌంట్తోనే పిల్లలు మంచి బాగు బాగోగులు కానీ వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు చూసుకుంటుంది. సో ఆమె హెల్త్ పరంగా కూడా ఇబ్బంది పడుతుంది. సో అందుకని ఇలాంటి కుటుంబాలకి మనం ఎయిత్ క్లాస్ పిల్లలు ఉన్నప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి మనమే ఆర్థికంగా చదువుకి అన్ని రకాలుగా సహాయపడుతున్నాము. సో అందులో భాగంగానే ఈరోజు ఈ కాలేజీ ఫీజుకి మొదటి విడతగా ఈ పదివేల రూపాయలు అందించబోతున్నాము. రాబోయేలో ఇంకో రెండు మూడు నెలల తర్వాత మిగతా పదమూడు వేలు ఈ అమ్మాయికి మనం హెల్ప్ చేయబోతున్నాము. సో మరొకసారి గంజి శివరామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు. సో ఈ ఆర్థిక సాయం ఈ కుటుంబానికి అందించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న శంకర్ గారికి, అలాగే లక్ష్మారెడ్డి గారికి, అలాగే సుజాత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నా పేరు ప్రవళిక. నేను ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. ఎయిత్ క్లాస్ నుంచి ఈ ట్రస్ట్ మాకు హెల్ప్ చేస్తుంది. అట్లనే ఇప్పుడు ఇంటర్లో కూడా నా ఫీజు కడుతుంది. హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thanks. మా పరిస్థితిని అర్థం చేసుకొని ఈ ట్రస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మాకు అన్ని బుక్స్ కానీ ఏవి కానీ అన్నీ అందిస్తుంది. Thanks to H two H Ramakrishna సార్కి thank you so much.